ఈ మధ్యకాలంలో నిన్నగాక మొన్న ఒక చిన్న విన్నపం మా పెద్ద ఆయన వాళ్ళకు. మేము మా పెద్ద ఆయన్ను హేళన చేయడంలే, ఎనభై ఐదు, ఎనభై ఒకటి, ఎనభై ఆరు, తొంభై అని మేమేం చెప్తున్నామంటే, నీకు ఎనభై ఆరు ఏళ్ళని కానీ ఎనభై ఐదు ఏళ్ళని కానీ ఎందుకు చెప్తా వస్తున్నామంటే, నువ్వు మంచి వయసులోనే తక్కువ వయసులోనే ఎమ్మెల్యే అయినావు, ఆ ఐదు సార్లు ఎమ్మెల్యే అయినావు. అప్పుడు చెయ్యని అభివృద్ధి ఈ ఏజ్లో ఏం చేస్తావు పెద్ద ఆయన అని మేము మాట్లాడుతున్నాం. కానీ నీ వయస్సును మాత్రం కించపరచడంలే. అది నీకైనా వయసు వస్తుంది, నాకై వస్తుంది, మా నాయనకు వస్తుంది, అందరికి వస్తుంది. ఎందుకు రాదు? మేము కూడా ఆడికి వచ్చేవాళ్ళమే. ఒక వయసులో మంచి వయసులో ఉండేటప్పుడు ఈ proddatur ను అభివృద్ధి చేయాలా అనే ఆకాంక్ష ఉంటుంది. ఏజ్ మీద పడి ఎక్కువ అయ్యే కొద్దీ ఇది తగ్గిపోతుంది. అభివృద్ధి చేయాలా, ఈ ప్రజలకు మంచి చేయాలా అనేది అట్లా ఆ ఉద్దేశంతో మాట్లాడుతున్నాం. కానీ ఎక్కడే కానీ మేము నిన్ను కించపరిచే విధంగా మాట్లాడలే పెద్ద ఆయన. నేను కూడా ఒకటి ప్రజలను చెప్తానా, ఒక విన్నపం నాది. ఐదు సార్లు గెలిచి అభివృద్ధి చేయని ఎమ్మెల్యే కావాలనా, ఐదేళ్లలో ఈ proddatur ను అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే కావాలనా, అది ప్రజలను ఆలోచించుకోమని చెప్తున్నాం. Thank you.